నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, మనీని అట్రాక్ట్ చేయగలిగే అతి శక్తివంతమైన ఒక చిన్న తాంత్రిక పద్ధతిని మనం తెలుసుకుందామండి. అంటే ఒక చిన్న పరిహారాన్ని తెలుసుకుందాము. ఎందువల్లంటే ఈరోజు పౌర్ణమి అండి, చాలా విశేషమైన పౌర్ణమి. మనకి సోమవారం నాడు ఈ 6వ తేదీ పౌర్ణమి రావడం అనేది జరిగింది. పురటాసి నెల పౌర్ణమి కాబట్టి నిజంగా చాలా శక్తివంతమైనదండి. మనం ఎన్ని పరిహారాలు చేసినా కూడా వాటన్నిటికీ కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఈరోజు రాత్రి అక్క ఈరోజు పొద్దున్నుంచి ఏం చేయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఈరోజు రాత్రి పడుకునే ముందు మీ అరచేతిలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మనీ పరంగా అందరికీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అలాంటి డబ్బు గురించి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఇంకా ఈ పరిహారాన్ని చేయడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇలా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పౌర్ణమి అండి. అంటే 6వ తారీఖు మధ్యాహ్నం నుంచి పౌర్ణమి మొదలైంది. మనకి 7వ తారీఖు అంటే తెల్లవారుజామున 9:30 గంటల వరకు, 9:30 10 గంటల వరకు కూడా పౌర్ణమి గడియలు ఉన్నాయండి. అంటే సూర్యోదయానికి తర్వాత నుంచి మనకి పౌర్ణమి గడియలు ఉంటే ఇంకా ఆ రోజంతా కూడా పౌర్ణమి కింద మంచి రోజు కిందే మనం తీసుకోవచ్చు. ఇంకా ఈ పరిహారాన్ని చేయటానికి ముందుగా మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలండి. మనీని అట్రాక్ట్ చేయడానికి అంటే పౌర్ణమి అంటేనే నిజంగా పంచభూతాలకి ఎంతైతే శక్తి ఉందో అలాగే మనం చేసే చిన్న చిన్న విషయాలకి కూడా చాలా శక్తి ఉంటుందండి. మనం ఒక పాజిటివ్గా ఒక విషయాన్ని చేస్తున్నాం, అది రిజల్ట్ పరిహారం అనేది ప్రతిఫలం అనేది మనకి రావాలని ఎదురు చూస్తాం. అది వెంటనే మామూలు రోజుల్లో ఒక గంట టైం తీసుకుంటే ఇలాంటి పౌర్ణమి రోజులలో మనకి 10 నిమిషాలు చాలండి రిజల్ట్ దొరకడానికి. అందువల్ల మీరు నమ్మకంతో ఏ పరిహారాన్ని చేసినా కూడా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ప్రపంచానికి ఈరోజు అంత శక్తి ఉంటుంది. అందువల్ల రాత్రిపూట మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈరోజు రాత్రి 12 గంటల లోపండి ఒక్కసారి డాబా మీద డాబా ఉంటే కనుక డాబా మీదకి వెళ్ళండి. లేదంటే కనుక బయట రోడ్డు మీదకి వెళ్ళి నుంచున్నా కూడా మీరు మా పౌర్ణమిని చూడగలుగుతారు. అలా పౌర్ణమిని చూస్తూ మీరు ఏదైతే కనుక అంటే చంద్రభగవానుడికి ఈరోజు చాలా విశేషమండి. మీ ఇంట్లో కనుక కొంచెం ఏదైనా మా మతి స్థిమితం కనుక తక్కువగా ఉంది, కొంచెం వీళ్ళు చదువులో కానీ లేదంటే కొంచెం తెలివితేటలు తక్కువగా ఉన్న పిల్లలు కానీ, మనకి పెద్దవాళ్ళకే ఒక్కొక్కసారి మైండ్ అనేది కన్ఫ్యూజన్గా ఉంటుందండి. చాలా డిప్రెషన్లో ఉంటాం, చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈరోజు కొంచెం సేపు ఆ పౌర్ణమి వెలుతురు కింద కొంచెం సేపు నిలబడండి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు ఒక పావు గంట సేపు నిలబడి మీ కష్టాన్ని, మీ మనసులో ఉన్న విషయాలని చంద్రభగవానుతో చెప్పండి. ఎందువల్లంటే చంద్ర భగవానుడికి ఆ శక్తి ఉందండి. మనుషుల్లో ఒక మనకి మంచి ఒక మెచ్యూరిటీ రావాలన్నా, ఒక మంచి తెలివితేటలు కలగాలన్నా, మనకున్న ఆందోళనలన్నీ కూడా పోగొట్టాలన్నా కూడా ఆ చంద్రభగవానుడి దగ్గర చెబితే నిజంగా ఆయన ఇలాంటి విషయాలని అన్నీ కూడా మనకి దూరం చేస్తారండి. మైండ్ కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. అందువల్ల ఇలా ఒక్క 10 నిమిషాలు 15 నిమిషాలు డాబా మీద నిలబడి చంద్రభగవాన్ని చూస్తూ అరచేతులను చాచి చక్కగా మీకు ఎలాంటి కష్టం ఉన్నా కూడా చెప్పుకోండి, ఆయన ఖచ్చితంగా తీరుస్తారు. ఇంకా ఈరోజు పరిహారంలోకి వద్దామండి. ఈరోజు రాత్రి పడుకునేలోపు మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, ఒకవేళ పీరియడ్స్లో ఉన్నా పర్వాలేదండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఆఫీస్లో ఉన్నా కూడా, ఆఫీస్లో ఉన్నామక్క మేము పౌర్ణమి ఇంట్లో లేమని అనుకున్న వాళ్ళైనా సరే, నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. మనకి లెఫ్ట్ హ్యాండ్ అండి, అరచేతిలో లెఫ్ట్ హ్యాండ్ మీద శుక్ర భగవాన్ నివసించే స్థలం అంటే లెఫ్ట్ హ్యాండ్ బొటన వేలు ఉంది కదా, ఆ బొటన వేలికి క్రింది భాగంలో కొంచెం ఎత్తుగా ఇక్కడ లావుగా ఉంటుంది కదా, ఇక్కడ సర్కిల్ లాగా మనకి ఆ ప్లేస్లో మీరు ఏం చేస్తారు అని అంటే అండి, ఇన్ఫినిటీ సింబల్ అండి. ఇన్ఫినిటీ సింబల్ అని అంటే, ఇన్ఫినిటీ అనేది ఎందుకు గుర్తు అంటే అనంతం, అంతం అనేదే లేదండి ఈ సింబల్కి. అలాంటి ఒక మనీ పరంగా మీరు చేస్తున్నారా, ప్రాబ్లం సాల్వ్ అవ్వాలని చేస్తున్నారా అలా అనుకొని ఆ ఇన్ఫినిటీ సింబల్ని ఈ శుక్ర భగవాన్ నివసించే స్థలంలో మీరు ఒక్కసారి రాసి ఇన్ఫినిటీ సింబల్ని వేయండి. రెడ్ కలర్ పెన్నుతో వేసుకోండి ఫ్రెండ్స్. రెడ్ కానీ గ్రీన్ కానీ, రెడ్ లేదనుకున్న వాళ్ళు మానేయకండి. చాలామంది అక్క నా దగ్గర రెడ్ పెన్ లేదు, నేను వేసుకోలేదక్క మర్చిపోయానని అనుకోకుండా మీరు గ్రీన్తో అయినా సరే చేసుకోవచ్చు. ఇన్ఫినిటీ సింబల్ని వేయండి. ఆ తర్వాత అక్కడ మీరు ఏం చేస్తారంటే ఆ ఇన్ఫినిటీ సింబల్ మీద మీ ఇంట్లో ఏదైనా సరే ఒక సెంట్ ఏదైనా ఉంటే కనుక, ఒక మంచి సువాసన వెదజల్లే వస్తువులు ఉంటాయి కదా, జవ్వాదు పౌడర్ కానీ స్ప్రే కానీ ఏదైనా సరే కొంచెం ఒక చిటికెడు తీసుకొని ఆ ఇన్ఫినిటీ సింబల్ మీద రాయండి ఫ్రెండ్స్. రాసి అలాగే మీ రెండు అరచేతులే కూడా రబ్ చేసుకోండి. రబ్ చేసుకొని ఇంకా పడుకోండి ఫ్రెండ్స్. తెల్లవారు లేచిన తర్వాత ఆ స్మెల్ అనేది మీ అరచేతుల్లో అలాగే ఉంటుంది, ఇంకా వాష్ చేయకుండా అలాగే ఉంచండి. ఉదయాన్నే లేవగానే ఈ ఇన్ఫినిటీ సింబల్ని ప్లస్ మీ అరచేతుల్ని చూసుకునేటప్పుడు మీరు ఎలాగో కళ్ళకద్దుకుని అరచేతుల్ని చూసుకుంటారు కదా, అప్పుడు ఆ సువాసన వెదజల్లే వాసనతో మీరు అమ్మవారిని అంటే అరచేతిలో మన ముగ్గురు లక్ష్ములు కూడా నివాసం చేసి ఉంటారు కాబట్టి, లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవులు నివాసం చేసి ఉంటారు కాబట్టి అలాంటి లక్ష్మీదేవిని ఇన్ఫినిటీ సింబల్ కూడా అంతే ఫలితం అండి. మనం ఎలా అయితే కనుక అరచేతులు చూసుకుంటే మంచి ప్రతిఫలం ఉంటుందో, అలాగే ఇన్ఫినిటీ సింబల్తో ఈ మంచి సువాసన వెదజల్లే వస్తువులకి అమ్మవారు చాలా వరకు కూడా ఐక్యమైపోతారండి. ఆవిడకి ఇష్టమైన ఒక స్మెల్ అండి అది. జవాదు పౌడర్ కానీ ఎలాంటి ఒక స్ప్రే స్మెల్ ఉన్నా కూడా మీరు చక్కగా ఆ ప్లేస్లో రాసి అరచేతిలో రుద్దుకొని పడుకోండి. మీకు ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నా కూడా చెప్పుకొని ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మనీ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా పౌర్ణమి రోజుల్లో ఇలా చేస్తే అవన్నీ కూడా క్షణాల్లో తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. డబ్బు అనేది మనం ఎదురు చూడకుండానే ఏదో ఒక రకంగా మనీ వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచిగా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.